Thank you sir. మీ వల్ల ఏదో మా నాకు దొరికింది చాలనుకుంటున్నా, కానీ మీరు బాధ్యత తీసుకొచ్చి ఆ చైన్ హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు పోగొట్టుకున్న చైన్ మీ వల్ల వాళ్ళకి రీచ్ అవుతుంది కాబట్టి మీరే హ్యాండ్ ఓవర్ చేయండి. మే మాకంటే మీరు ఇవ్వడమే కదా. మీరే హ్యాండ్ ఓవర్ చేయండి. తీసుకోండి. ఇది మీ మీ కష్టపడ్డది కాబట్టి మీకు వచ్చింది. అది మీ కష్టం కాబట్టి మీకు వచ్చింది.
కష్టపడ్డదే మాది.
లేకపోతే ఎవరికో దొరికేటో పోతే ఇబ్బంది అయ్యేది మీకు.
కష్టపడ్డ సొమ్ము ఇది.
డాక్టర్ గారు జాగ్రత్త బాధ్యతగా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది.
డా- డాక్టర్ గారు పోయింది పక్కకే ఉంది.
మూడు మూడు రోజుల క్రితం జీడిమెట్ల ప్రాంతంలోని కుత్బుల్లాపూర్ ఏరియాలో వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి క్లినిక్ డాక్టర్ గారు అక్కడ క్లినిక్ ముందు వెళ్తున్న క్రమంలో ఒక చైన్ దొరకడం జరిగింది. దాదాపు ఐదు తులాల విలువైన బరువు ఉన్నటువంటి బంగారం. అది పోతే ఆయన దొరకగానే బాధ్యత గల వ్యక్తిగా ఆ రోజు హండ్రెడ్కి ఫోన్ చేసి నాకు ఇలా చైన్ దొరికిందని చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ మా పెట్రోల్ కార్ సిబ్బంది నవీన్ అండ్ అక్కడికి వెళ్ళేసి దాన్ని కలెక్ట్ చేసుకొని పిఎస్ తీసుకురావడం జరిగింది. ఇమీడియట్లీ ఆ సోషల్ మీడియా వేదికగా ఈ యొక్క చైన్ దొరికిన విషయం అందరికీ జీడిమెట్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పంపడం జరిగింది. దానికి స్పందిస్తూ వారు ఈరోజు రావడం, దాంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ అన్ని చెప్పడం, అది ఎక్కడ చేయించారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అది గతంలో వేసుకున్నప్పుడు ఉన్నటువంటి ఫొటోస్ అవన్నీ విచారించిన తర్వాత ఇది వీరికి సంబంధించిన తెలిసి ఈరోజు అది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గారికి మేము జీడిమెట్ల పోలీస్ నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు సార్ని శాల్వాతో సత్కరించడం జరిగింది. ప్రజలు కూడా ఖచ్చితంగా సొసైటీ కోసం ముందుకు రావాలని, మీకు ఏదైనా అవసరం ఉన్నా కాదు ఏ రకంగా ఉన్నా హండ్రెడ్ నెంబర్ ఉపయోగపడటానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. కాబట్టి ప్రజల కోసం జీడిమెట్ల పోలీస్ ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మా జీడిమెట్ల పోలీస్ సిబ్బంది అలాగే మా ఏసీపీ డీసీపీ గారు కూడా ఈ యొక్క డాక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందించమని తెలియజేయడం జరిగింది. Sir thank you sir, thank you so much, thank you sir.
Venkataramana, కుత్బుల్లాపూర్లో జ- బొబ్బిలి డాక్టర్ గారిగా క్లినిక్ నడుపుతున్నా. నాకు అక్కడ చైన్ దొరికితే హండ్రెడ్కి డైల్ చేసి హ్యాండ్ ఓవర్ చేశాను.
ఇంట్లోనే చూసుకున్నాము, ఉన్నదేమో ఇంట్లోనే అని ఇంట్లో లేదు. ఇంకా బయట సార్ వల్లనే మాకు తెలిసింది. బయటికి వెళ్ళినాము ఇట్లా పోయిందని సార్ వల్ల మాకు చెప్పేసిర్రు. ఇక్కడికి వచ్చినాం, పోలీస్ స్టేషన్ ఇచ్చిర్రు.
Thank you thank you sir, thank you so much sir. Right, జాగ్రత్త. ఇది ఒక రిసిప్ట్ తీసుకోండి, నాకు ఇట్లా ముట్టిందని అనుకోండి. రిసిప్ట్ తీసుకోండి,
నైట్.
డీటెయిల్ తీసుకుంటాం సార్.